యకుడు చంద్రబాబు నాయుడు గారు నామినేషన్ వేయకుండా చూస్తున్నారు మీరు అలాగే భవనమ్మ గారు అలాగే మిగతా ఒక లీగల్ టీము ఉదయాన్నెల్లి న్యాయబద్ధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమన్నారు అంతే మేము వస్తున్నది తెలుసుకున్నటువంటి పిన్నిల రామకృష్ణారెడ్డి అతను వేలం పాటు పెట్టాడు వేలం పాట అంటే మాచల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులను అందరినీ పిలిచాడు ఈరోజు ఫలానా ఫలానా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు బుద్ధగంకన్నా బోండమ్మ లేదా వాళ్ళని కానీ మట్టి పెడితే మీకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను ఎవరైదు ముందుకు వస్తే వాళ్ళకంటే ఈ కిషోర్ అన్నవాడు ముందుకు రావడం జరిగింది అంటే పాత్రధారి కిషోర్ సూత్రధారి పిన్నెల రామకృష్ణారెడ్డి ఇవాళ నేను వచ్చిన దానికి మెయిన్ ఏంటంటే ఈ దాడి చేయించింది పిన్నెల రామకృష్ణారెడ్డి దాడి చేసింది కిషోర్ అండ్ వాళ్ళ అనుచరు వర్గం చేశారు అది అంత భయంకరంగా జరిగిందంటే విజయవాడ నగరంలో పుట్టి పెరిగే మా దగ్గర ఎన్నో గొడవలు జరుగుతాయి ఏదైనా కారులో లెఫ్ట్ నేను కూర్చున్నా ఇటువైపు రైట్ బాగుండవమ్మా కూర్చున్నాడు కరెక్ట్గా మా ఎంటర్ అయ్యాము గ్రానేట్ రాళ్ళు పెద్ద పెద్దవి కారు మీద టపా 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 పడితే మొత్తం ఎక్కడికక్కడ గ్లాసు పగిలిపోవడం జరిగింది పగిలిపోయి బుద్దా ఎం కన్నా బుద్ద ఎంకన్నా అని తురకా కిషోరు వెనక బండి మీద వచ్చేవాళ్ళు అరుస్తూ నేను లెఫ్ట్లో కూర్చున్నాను పెద్ద బొంగతో ఇక్కడ నజ్జు నజ్జు నజ్జి నజ్జి చేశారు తలమే కొట్టబోతి నేను అడ్డం పెట్టుకున్నాను నజ్జి నజ్జి చేశారు అక్కడ ఒక చోటే కాకుండా అనేక చోట్ల మా మీద ఆ ప్లేస్లో దాడి చేయడం జరిగింది ఇది చాలా భయంకరమైనటువంటి దాడి అది ఇది మీరు టీవీలో చూసిన దానికి అసలు ఇంకొక ఈ చిత్రం ఏంటంటే దాన్ని వాళ్ళే వీడియో చేసి కావాలంటే ఆ వీడియో కూడా క్లిప్పింగ్స్ మీరు ఫస్ట్ ఎవరు చేశారో అది పట్టుకుంటే వాళ్ళే వీడియో చేసి ప్రజలు వదిలేరు అంటే ప్రజల్ని భయ చేయడానికి యొక్క ఉద్దేశంతో మమ్మల్ని మట్టుబెట్టి ప్రజలకి ఒక సంకేతం ఏమని రాష్ట్రంలో ఎవరన్నా నామినేషన్ వేస్తే చంపేస్తాం అనే ఒక సంకేతం ఇవ్వడానికి మాచర్ల ప్రజలకి అలాగే పల్నాడు ప్రజలకి అందరికీ తెలుసు విగ్రహాలు దొంగతనం కేసులో అతను ముద్దాయి పేకాట ఆడించడంలో సిద్ధహర్సుడు ఇలాంటి వ్యక్తులు శాసనసభ్యులుగా ఎన్నికైతే ఏం చేస్తారో సమాజంలో తిరగ తిరగడానికి అర్హులు కాదు మా మీద దాడి చేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీలకు అనేక సార్లు నేను ఫోన్ చేయడం జరిగింది ఎవరు కూడా స్పందించిన ఈ కేసు మీద ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది ఈ పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి వీళ్ళు ఏంటంటే అధికారం రాగానే పవర్ పవర్ ఉన్నప్పుడు పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి అధికారం పోయి పవర్ అతని దగ్గర పిల్లి రామకృష్ణారెడ్డి ఇవాళ ఎక్కడున్నారు చెప్పండి ప్రతిపక్షంలో కూడా వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తులు మేము అధికారం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే మా దగ్గర అధికారం ఉన్నా లేకపోయినా ఇప్పుడు కూడా మా ఒంట్లో కరెంట్ ఉండదు వీళ్ళకి పవర్ ఉన్న వీళ్ళకి అధికారం ఉన్నప్పుడేమో ఒంట్లో పవర్ ఉంటుంది అధికారం పోయినప్పుడేమో పిల్లలకు పారిపోతారు మేము అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నామినేషన్లు వేయించడానికి ఇక్కడికి వచ్చాము ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి అది నేను ఇవాళ లిఖితపూర్వకంగా చేసి పెట్టడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి ఎస్పీ గారు ఇవాళ ఏదో కలెక్టర్ గారితో ఎక్కడ ఉంది పాప ఆయన చూస్తారు మీరు కూడా లేదవుతారని నేను వచ్చిన ఆయన ఒక పది నిమిషాలు వస్తారు అందులో ముందు అడిషనల్ ఎస్పీ గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాము తప్పకుండా విచారణ జరిపి చిన్న రామకృష్ణారెడ్డిని కూడా ముద్దయ్య కింద చేర్చాలి చేర్చడం అది ఆల్రెడీ ఆయన ముద్దాయ్య ఆ కేసులో అతను ముద్దాయ ఆ రోజు మేము మా మీద దాడి జరిగిన రోజే మేము చెప్పాము అయితే ఏంటంటే ప్రభుత్వం కాబట్టి అతన్ని కాపాడారు కాబట్టి పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి మొదటి ముద్దాయి రెండవ ముద్దాయి కిషోర్ అండ్ అదర్స్ అసలు తుర్కాకిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా ఈ ఏలంపాటి భాగవతం కూడా బయటకు వస్తుంది కిషోర్ని బయటికి తీసుకు అరెస్ట్ చేస్తే ఈ భాగవతం అంతా బయటకు వస్తుంది పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి నిన్ను ఒకటే అడుగుతున్నా నీకు ముంజేతికి మీసమున్న మాచర్ల అంటే పలనాడు గడ్డ మీద వీర పుత్రుడి అయితే అంటే ఇది ఒక పౌరశాల గడ్డ మాచ ఈ పల్నాడు అనేది రాష్ట్రంలోనే ఆ పల్నాడు అనేది ఒక ఇది దాంట్లో నీ నువ్వు చేసిన పని నువ్వు ఒప్పుకో నేను అవాళ రాష్ట్రాన్ని భయప్రాంతాలు చేయడానికి నేను కిషోర్ అనే వ్యక్తితో వీళ్ళని మట్టి పెట్టడానికి చేసింది నేనే నేనే వీడియో తీపిచ్చి వదిలేను నేను లేదు నీ డిఎన్ఏలో మార్పు అనుకుంటావా చెప్పకో అయినా సరే కేసులు దీన్ని మాత్రం వదిలే ప్రసెక్ట్ లేదు ఈ కేసు మీద నేను రాజీ లేని పోరాటం చేస్తా ఎందుకంటే ఇప్పుడు వరకు పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి పిల్లి రామకృష్ణారెడ్డి రకరకాల యాంగిల్లో వేరే వేరే వాళ్ళని చూస్తుంటాడు నేను ఒక్కసారి ఆలోచించి వచ్చి కేసు పెట్టా పెట్టిన తర్వాత ఆలోచించను రంగంలో దిగాక ఆలోచించను రాజీ లేని పోరాటం చేస్తా ఇప్పుడు వరకు నువ్వు చేసిన దోపిడీలు దొంగతనాలు హత్యలు హత్యాకాండలు సాక్ష్యాలు చెప్పచ్చు చెప్పకపోవచ్చు నువ్వు కాలు దగ్గర కానీ శిక్ష పడే వరకు ఈ కేసులో రాజీ లేని పోరాటం చేస్తాను చట్టం న్యాయబద్ధంగానే వెళ్తాం ఇవాళ మాకు అధికారం ఉంది మా చర్యల నుంచి మా వాళ్ళు అందరూ వచ్చారు లేదే ఇక్కడ నుంచి నరసరాబాద్ నుంచి వచ్చారు రావచ్చు కానీ అప్పుడు నీకు నాకు తేడా లేదు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మొదటి ముద్దయ రెండో ముద్దయిగా తురకా కిషోర్ మూడు నాలుగు అండ్ అదర్స్ పోలీసు వారి ఇన్వెస్టిగేషన్ చేసి కాబట్టి లిఖిత పూర్వకంగా ఆ రోజు ఏం జరిగిందో ఆ కాపీలు కూడా మీకు ఇస్తాను thank you